తెస్సలోనిక సంఘానికి పౌలు గారు రాసిన పత్రికలో నుండి 2వ అధ్యాయము 13వ వాక్యము నుండి 15వ వాక్యం వరకు చదవండి.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము.
అది రైట్, అక్కడి నుంచి చదవండి.
మీరిలాగు రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి.
ఓకే, దేవుడి పరిశుద్ధ లేఖనాన్ని అనుసరించి నిత్య మహిమ కొరకు సిద్ధపరచడానికి దేవుడు రక్షణ అనే దానిని మన కొరకు సిద్ధపరిచి ఉంచారు. కాబట్టి రక్షణ అనేది సువార్త వలన మనకు ప్రకటించబడిందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో 43 నుండి మనం చదివినప్పుడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని మీరు పొందుతారని లేఖనం చెప్తుంది. అప్పుడు మూర్ఖులకు మీరు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుతారు అని చెప్తుంది. అంటే మూర్ఖులైన ఈ తరం వారందరికీ నరకం అనేది నిర్ణయించబడింది. ఆ నరకము నుండి తప్పించబడి రక్షణ పొందడానికి యేసుక్రీస్తు మనకు రక్షణ మార్గమై ఉన్నారు. ఈరోజు దేవుడు మనకిచ్చిన ప్రియ సంఘములో మన బిడ్డల్లో నుండి ముగ్గురు ఈరోజు ఈ రక్షణ బాప్తిస్మాలు పొందడానికి సిద్ధపడ్డారు. దేవుని వాక్యం మార్కు సువార్త 16:16 చెప్తుంది, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని లేఖనాన్ని అనుసరించి ఈ రోజు వీరికి బాప్తీసాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దేవుడు ఈ బిడ్డల కొరకు ఇవ్వబోతున్న ఈ రక్షణ భాగ్యము కొరకై రెండు చేతులెత్తి ప్రభుని స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నీటి బాప్తీసం ద్వారా వీరి సాక్ష్యాన్ని దేవుని ద్వారా మేము పొందుతున్నామని వారు ఇచ్చుచుండగా వారి జీవిత కాలం అంతా ఈ సాక్ష్యాన్ని కాపాడుకున్నట్లు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా రాజేంద్ర గారు, యేసు ప్రభుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించుచున్నారా? యేసు ప్రభు తప్ప ఈ లోకములో దేవుళ్ళు దేవతలు అనబడిన వారు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభు ఒక్కడే దేవుడని, ఆయన మీ పాపాల కొరకు ప్రాణం పెట్టాడని, మీ పాపము నిమిత్తం రక్తం కార్చాడని మీరు హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నారా?
మీరు ఈ రోజు నుండి మరణమైన, హింసైనా, కరువైన, ఖడ్గమైన, చివరికి మరణమే అయినా యేసు క్రీస్తు బిడ్డగా మీరు జీవించడానికి హృదయపూర్వకంగా తీర్మానించుకున్నారా? మీరిచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమైన యేసుక్రీస్తు నామమున నేను మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
మలినము కడిగి ఆత్మతో నింపి నన్ను ముద్రించి శుద్ధ హృదయము కలిగించినది రాకడ కొరకే.
అంతం వరకు నిలకడగా ఉండండి. యేసయ్య మీకు జీవ కిరీటం ఇస్తాడు. అమరండి.
ఇదే కదా ప్రేమ, యేసయ్య ప్రేమ.
అమ్మా, యేసు క్రీస్తుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరిస్తున్నారా? యేసు ప్రభువే దేవుడని, ఆయనే మీ పాపాల కొరకు ప్రాణం పెట్టి ప్రాయశ్చిత్తం చేశాడని మీరు హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నారా? యేసు తప్ప ఈ లోకములో దేవుళ్ళు దేవతలు అనబడిన వారు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభువే దేవుడని, ఆయనే పరముకు మార్గమని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నారా? ఇది మొదలుకొని హింసైనా, బాధైనా, కరువైనా, ఖడ్గమైన, చివరికి మరణమైన యేసు ప్రభు కొరకు మీరు బ్రతకాలని నిశ్చయించుకున్నారా? మీరిచ్చిన ఒప్పుకోలను బట్టి, యేసయ్య నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను మీకు బాప్తిసం ఇస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమైన యేసుక్రీస్తు నామమున నేను
మమతను వీడి ఎన్నడు ప్రభుని స్వరమును వినక శిలగా మారిన నన్ను మార్చినది. ఇదే కదా ప్రేమ, యేసయ్య ప్రేమ.
క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నావా? యేసు ప్రభువే దేవుడని లోకంలో దేవుళ్ళు దేవతలు అనబడిన వారు చాలా మంది ఉన్నా ఆయన ఒక్కడే నీ పాపాల కొరకు ప్రాణం పెట్టి నిన్ను పాప క్షమాపణ అనుగ్రహించి నిన్ను రక్షించాడని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నావా? ఈ రోజు నుండి యేసు ప్రభు బిడ్డగా హింసైనా, బాధలైన, కరువైన, చివరికి మరణమైన యేసయ్య బిడ్డగా బ్రతకడానికి నీవు హృదయపూర్వకంగా తీర్మానించుకున్నావా? దేవుని ఎదుట, సంఘం ఎదుట నీవు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, యేసయ్య నాకు ఇచ్చిన అధికారమును బట్టి నేను నీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
ప్రేమతో చేరి గమ్యము చూపి ఒంటరి చేయక జంటగా నిలచి వేదన బాధలు తొలగించినది.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు నామమున ఇప్పటికి నేను బాప్తిసం.
ఇదే కదా ప్రేమ, యేసయ్య ప్రేమ.
అంతము వరకు నిలకడగా ఉండండి. యేసయ్య మీకు నిత్య జీవమిచ్చును. ఇది చివరి ప్రకటన. ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్మండి అని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సువార్త ప్రకటించారు. ఇంకా ఇదిగో పైన గట్టు మీద ఉన్న ఎవరైనా బాప్తీసం కొరకైన ఒక తీర్మానం మీకు అవకాశం ప్రభు మనకు అనుగ్రహించుచున్న అతి మిక్కిలి అనుకూలమైన సమయం. కాబట్టి బాప్తిస్మాల కొరకు ఎవరైనా ఒకవేళ నాకు యేసు ప్రభు కావాలని కోరుకుంటే మీకు బాప్తిసం ఇవ్వడానికి నేను సిద్ధంగా. బోలో క్రీస్తు రాజుకే, పాపుల రక్షకునికే, త్వరలో రాబోతున్న రాజుల రాజుకే.